మేడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు ఎక్కువ కోట్ చేస్తుంది సుప్రీంకోర్టులో ఒక తీర్పు గురించి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు అంటూ, అదే విధానాన్ని ఎడల్టరీ అంటూ దువ్వాడ శ్రీనివాసరావు గారి విషయంలో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఎలా చూడొచ్చు అంటారు? ఎవరికి రాని ఆలోచన ఒక వైసీపీ నాయకులకు మాత్రమే ఈ అడల్టరీ కానీ లేదంటే సుప్రీంకోర్టు తీర్పు కానీ ఎందుకు పదే పదే ప్రస్తావిస్తున్నారు అనుకోవచ్చు అంటారు? గతంలో చూస్తే కనుక మరి చూస్తే రోజా గారు వాడారు, ఇప్పుడు చూస్తే కనుక దువ్వాడ వాడుతున్నారు. ఒక వాళ్ళకి మాత్రమే సుప్రీంకోర్టు తీర్పు అనేది గుర్తుకొస్తుంది అనుకోవచ్చు అంటారా?
సార్, మీరు గూగుల్కి వెళ్ళి అడల్టరీ అని కొట్టండి, ఏమొస్తుందో చూడండి. ఒక వ్యభిచారం అనే పదం వస్తుంది. నేను లివింగ్ రిలేషన్లో లేమండి, మేము వ్యభిచారం చేస్తున్నామండి అని చెప్పకుండా అడల్టరీ అనింది. మేము అడల్టరీలో ఉన్నామండి అంటే 497 అడల్టరీ స్ట్రక్ డౌన్ చేశారని, Sheikh Abdul Aziz versus Union of India అంటూ ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కోడ్ అయ్యిందని. ఇదంతా ఈవిడ చెప్పింది కాదండి, పర్యాటక శాఖ మంత్రి రోజక్క చెప్పిందండి. ఏ బండారు నీకెందుకు, నేను ఎక్కడికి పోతే ఏ హోటల్కి పోతే నా బండారు నువ్వెట్లా బయట పెడతావు? ఏ హోటల్కైనా పోవచ్చు, ఏ రూమ్కి అయినా పోవచ్చు, ఎవరితో అయినా పోవచ్చు, సుప్రీంకోర్టు చట్టమే ఇచ్చిందయ్యా, ఆడితే ఎట్లయినా బతకమని నువ్వెట్లా అడుగుతావు అంటూ నిలదీస్తే తప్పు చేసే ప్రతి ఆడవాళ్ళకి ఒక స్వేచ్ఛ వచ్చేసింది. మేము రోజక్కని ఫాలో అవుతాం, మా వెనకాల మా ముందు రోజక్కే ఉంది అంటూ నిన్న శాంతి గారు, ఏది మన శాంతి భద్రతల గురించి ఆలోచించే విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన శాంతి గారు, తర్వాత ఇవాళ మన మాధురక్క. దువ్వాడ ఎవరిని దువ్వితే మాకెందుకు సార్? దువ్వాడ మీద గతంలో 307 ఉన్నాయి, భూ ఆక్రమణ కబ్జా కేసులు ఉన్నాయి. ఈ మాధురి గారికే దగ్గరుండి దువ్వాడ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి ఈవిడ దగ్గరుండి గెలిపించుకుంటుందట. మా దువ్వాడ గారి భార్య నింద వేసిందట. నింద వేసింది భార్య కంటే అనుమానాలనమ్మా, ఏ భార్యకైనా మాతో సహా. మీరు అప్పుడు అనుమానాన్ని పటాపంచలు చేసేసి మీరు రాఖీలు కట్టేయచ్చుగా దువ్వాడనికి అంటే నేను ఎలా కడతానండి, ఆయన అదేంటిది ఆయన ఇంటి పేరో మా ఇంటి పేరుటో ఏదో ఉందట గోత్రాలు, సహగోత్రకులం కాదండి, ఆయన మాకు బావ వరుస వరుస అవుతాడు అని. అంటే బావ అంటే అక్క మొగుడే కదమ్మా, తండ్రి సమానులే కదా, మరి బావ అయితే దూకోవచ్చా? పాపం తల్లి నిందేసింది అనుకో అలా ఎలా అంటారు అక్కయ్య, బావగారితో నాతో అలా ఎలా పోలుస్తారు, బావగారు నాకు తండ్రి సమానులు అని అనొచ్చుగా, మీరు అనేసరికి కదా నేను నిరూపించిస్తానని నువ్వు వెళ్ళి అక్కడ ఉంటున్నావా? ముగ్గురు ఆడపిల్లల తల్లి అంటున్నావే, ముగ్గురు ఆడపిల్లలతో కలిసి నువ్వు ఉంటే ఇది తప్పు ఇది ఒప్పు అని నీకు తెలిసేది. పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర పడేసి నువ్వు ఈరోజు నేను దువ్వాడ గారితోనే ఉంటాను, దువ్వాడ గారి ఇబ్బందులు ఉన్నప్పుడు నేను ఆర్థికంగా సర్దాను, ఏం కాయ కష్టం చేసి ఆర్థికంగా సర్దినావు తల్లి? నీ తల్లిదండ్రుల ఆస్తా, పాపం మెరైన్ ఇంజనీరింగ్గా ఎక్కడో బతుకుతున్న నీ భర్త తాలూకు ఆస్తులు జప్తు చేసి పాపం దువ్వాడ గారికి దువ్వి మీరు దగ్గరుండి ఎలక్షన్లో గెలిపించారా?
ఈరోజు ఒక ఎమ్మెల్సీ అండి, ఏమైతే అవనండి మాకెందుకు, కళ్ళ ముందు వెపన్ తీసుకొని దాడి చేయబోతుంటే పోలీసులు ఆపారు, లేకపోతే ఆ భార్యని ఆ బిడ్డని చంపేసి ఉండేవాడు. మీరు ఎందుకు అటెంప్ట్ మర్డర్ సెక్షన్ కట్టలేకపోయారు? కళ్ళ ముందు జరిగిన దృశ్యమే కదా. లాస్ట్ స్టూడెంట్ అయినా రోడ్డు మీద పోతున్నాడని అరే రే ప్రాణహాని ఉంది కదా, మరి కేసులు కట్టచ్చు కదా అంటున్నారు. లాస్ట్ స్టూడెంట్ లేదా ఎస్పెషల్లీ సెక్షన్ మెన్షన్ చేస్తున్నారు 307 మీ కళ్ళ ముందే జరిగింది కదా. 498తో పాటు ఈరోజు మీరు 34 ఐపీసీ కామన్ ఇంటెన్షన్తో పాటు ఐపీసీ 323, 324, 327 ఇవన్నిటితో పాటు 307 కట్టచ్చు కదా విజయవాడ సిపి వారు. ఎమ్మెల్సీ తప్పు చేస్తే మనం ఖండించకూడదా? ఆ భార్యా బిడ్డకి రక్షణ ఇవ్వకూడదా? దువ్వుకుంటే దువ్వుకున్నారు మాధురి గారిని, గదిలో కూర్చొని దువ్వుకోవాలా? నాలుగు గోడల మధ్య దువ్వుకోవాల్సిన దువ్వుడు వీధుల్లోకి వచ్చేస్తే అల్లరే కదండి. అంటే ఎవరైనా తప్పు చేయించండి, ఈ కుక్క మురిగిద్దండి. ఈ కుక్క, ఈ దువ్వాడ గారు గతంలో పవన్ కళ్యాణ్ గారిని అంటారు, మన వ్రతం ధర్మపత్ని వ్రతం, ఒక భార్య ముగ్గురు భార్యలు, అంటే ఒక భర్తకి ముగ్గురు ముగ్గురు పెళ్ళాలుంటే ఎలా రాష్ట్రం ఏమైపోతుంది? ఒక భార్య ఒక భర్తే, ఇదే హిందూ ధర్మం, ఇదే హిందూ ధర్మం మతం. ఇన్ని పదాలు వాడాడండి ఆయన. అదేదో చాలా మాటలు కూడా నీచులు నికృష్టులు అంటూ మాట్లాడారు. ఈరోజు ఎవడురా నువ్వు, నీ భార్యని బిడ్డ రోడ్డు మీద వేసి ఈరోజు వాళ్ళు గతంలో ఎవిడెంటరీగా పట్టుకొని పిల్లలు తమరి అద్భుతమైన మెసేజ్లతో పట్టుకొని డీజీపీ కంప్లైంట్ ఇస్తే గత ప్రభుత్వంలో పేపర్ స్టేట్మెంట్ కూడా రాలేదే. మాకెవరికి తెలియదు సార్, తెలిస్తే మేము ఆడుకునే వాళ్ళని తెలుసు కదా. అలా ఆడుకోలేదంటే మా దాకా రాలా, మా దాకా రాలేదంటే అక్కడికక్కడే తొక్కి కప్పెట్టి పెట్టేశారు. కుర్చీని మడత పెట్టండి రా అని అన్నారేమో, అప్పుడు మడత పెట్టలేకపోయారు, ఇప్పుడు వాళ్ళు మడత పెట్టేస్తారు. సో డీజీపీకి కంప్లైంట్ ఇచ్చి 2 సంవత్సరాలైనా వెలుగులోకి రాని విషయం. అర్ధరాత్రులు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారని గోడలు దూకుతున్న సిఐడి ఈరోజు డైరెక్ట్గా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న పులివెందుల ఎమ్మెల్యేని లేకపోతే వాళ్ళ తాలూకా పేటీఎం బ్యాచ్ల్ని ఎందుకు వదిలేస్తున్నారు? సో ఇవన్నీ వెలుగులోకి రావాలి సార్. అయినా సుప్రీంకోర్టు ఇచ్చిన చట్టం, దాన్ని బాసటగా నిలిచిన రోజారెడ్డక్క, డైమండ్ రాణక్క, ఆవిడ బాసటలోకి వెళ్తున్న ఎంతోమంది, మా జగన్ అన్నయ్య నాకు సీట్ ఇస్తారు, మా దువ్వాడ గారికి సీట్ ఇస్తారు, దగ్గరుండి మా దువ్వాడ గారిని నేను గెలిపించుకుంటానంది. అమ్మ మీరిద్దరు విడాకులు తీసుకుంటే ఈ ఘనత మీకు ఒక్కడికే దక్కుతుంది, లేకపోతే వైఫ్ ఆఫ్ అంటూ దువ్వాడ వాణిగారు వాడేస్తారు, లేకపోతే హస్బెండ్ ఆఫ్ అంటూ పాప మాధురి గారు భర్త గారు వాడేస్తారు. మీ ఇద్దరు దయచేసి ఈ విడాకులు తీసుకోండి అమ్మా అంటే ఇవ్వడానికి పాపం వారి వారి భర్తలు వారి వారి భార్యలో సిద్ధంగా ఉన్నారో లేదండి. సో ఎనీవే మాధురక్క గారు కారు కూడా నిన్న 2-3 పొరలింతలు కొట్టిందండి. లోపల ఉన్న ఆవిడకి చిన్న గీత కూడా పడలేదు, కానీ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందట. మామూలుగా బ్లడ్ క్లాట్ అయితే ఆల్మోస్ట్ కొంత గతం మర్చిపోవచ్చు, కానీ అంతా ఆవిడ గుర్తుంది. నా ముగ్గురు బిడ్డలకి ఏమైపోతారు మీరు చేసిన నిందలు ఆరోపణలు అంది. నిందలు ఆరోపణలు అంటే రాఖీ కట్టి దగ్గరగా కూర్చొని ఆ రక్షాబంధన కట్టి ఆశీర్వచనాలు తీసుకోవాలి, కానీ అతే అతనితో కలిసి ఉంటున్నాను అన్నప్పుడు అది నిజమేంటమ్మా, అది నిందేముంది, నిజమే కదా, ఆ నిజమైతే అది తప్పే ఉందండి అని మీరు అనొచ్చు. ఆవిడకి న్యాయం చేసి పవన్ కళ్యాణ్ గారిలాగా నష్టపరిహారం కట్టి ఆ కుటుంబాన్ని కష్టకాలంలో దగ్గర తీసుకొని ఈరోజు ఆయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అప్పుడు ఆ బిడ్డలిద్దరూ వచ్చారమ్మా స్టేజ్ మీదకి. ఆ బిడ్డలిద్దరూ మోడీ గారి ప్రశంసలు అందుకున్నారు, ఆయన దగ్గర దీవెనలు తీసుకున్నారు. కుటుంబం అంటే కలబులుతాం, అంతేగాని భార్యని బిడ్డను రోడ్డు మీద వేసుకుని ఆవిడతో సంబంధం పెట్టుకుంటా విడాకులు తీసుకో, నువ్వు ఎవరితోనైనా పెట్టుకోవా, నేను ముగ్గురిని చేసుకున్నానందుకు బాధపడుతున్నావా, నువ్వు చేసుకోలేందుకు బాధపడుతున్నావా, ఏంట్రా మీ కర్మ, పేరుకు ఒక పెళ్ళాలు 30 స్టెప్లు, మీ బతుకులు మీ భాగవతాలు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఏమనుకున్నాం. చక్కగా నిలువెత్తు బొట్టు పెట్టి వైట్ అండ్ వైట్ పనిచేసి నా వ్రతం ధర్మపత్ని వ్రతం అంట, అదేమన్నా సత్యనారాయణ స్వామి వ్రతం అనుకున్నావా? సో మీకు అవన్నీ కూడా వినిపిస్తానండి, ఎందుకంటే దువ్వాడ గారు దువ్విన తీరు మా అందరికీ బాగా గుర్తుందండి. కానీ మేము ఆ రోజు ఖండించలేదు, ఎందుకంటే సరే ఆయన ఆ పతి వ్రతుడు ఏదేదో చెప్తుంటాడు కదా ఆయనకు సంబంధించినవి. So whatever it may be.